హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. So ఏంటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి అండ్ అలానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో అత్తయ్యకి అయితే చిన్న క్లూ అయితే ఇచ్చాను, బయలుదేరదాం అనుకుంటున్నాను అని. సో అమ్మమ్మ వాళ్ళకి అయితే అస్సలు తెలియదు, surprise చేద్దాం అనుకుంటున్నాను. సో వీలైతే వెళ్ళిన తర్వాత కూడా షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నాను. అండ్ నాతో పాటు అత్తయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి కూడా వస్తున్నారు. పాప చూసారు ఎంత క్యూట్గా ఆడుతుందో బైక్ మీద. వెళ్ళి వచ్చి వాళ్ళందరినీ పిలుస్తూ బాయ్ అయితే చెప్తుంది, చాలా క్యూట్గా. ఇప్పటి వరకు అయితే పడుకుంది. సో దగ్గరకు వచ్చే టైంకి అయితే లేచింది, మీకు కూడా బాయ్ చెప్తుంది. సో వెనకాల కార్తిక్ వాళ్ళు అయితే వస్తున్నారు, నన్ను అయితే డాడీ అయితే తీసుకుని వెళ్తున్నారు. సో పాపతో అయితే ఎక్కువ టైం స్పెండ్ చేశాను, చాలా మంచిగా అయితే ఆడుకున్నాను. సో బండి కూడా చాలా గట్టిగా అయితే ఊపేసేసాను. అండ్ ఫైనల్లీ అత్తయ్య ఇంటికి అయితే వచ్చేసాము. కొంచెం లంచ్ చేసేసిన తర్వాత కొద్దిసేపు అయితే పడుకున్నాము. తర్వాత వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అండ్ చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్దామని చెప్పేసి పాపకైతే ఆ ఫ్రాక్ ఇప్పేసి ఇంకొకటి అయితే వేసాను. ఎంత క్యూట్గా ఉందో. ఫైనల్లీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చాలా థ్రిల్లింగ్ అయితే ఫీల్ అయ్యారు వాళ్ళందరూ కూడా. సో అత్తయ్య వచ్చేసి కూరగాయలు సర్దుతుంటే నేనైతే రీల్ తీసాను, అది కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా క్యూట్గా ఆడుకుంది. ప్రైస్ ఎంత అని చెప్తే 10 రూపీస్ అని చెప్తుంది, అండ్ 2 అని చెప్తుంది. ఎంత అమ్మ బెండకాయలు టమాటాలు అంటే 2 2 అని చెప్పేసి అంటుంది. చాలా క్యూట్గా. పిల్లలు కూడా అస్సలు వదలలేదు, మా వదిన వాళ్ళ పిల్లలు కానీ మా అక్క వాళ్ళ పిల్లలు కానీ చాలా అంటే చాలా చక్కగా ఆడుకున్నారు. వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా surprise అయిపోయారు, షాకింగ్లో అయితే ఉండిపోయారు. అత్తయ్య ఇంకా ఎప్పుడు ఎవరో ఒకరికి ఏదో ఒకటి పెట్టడమే చూస్తుంది. సో తనైతే ఎక్కువ తిందు అండ్ ఎవరో ఒకరికి అలా పంచుతుంది. అక్కడ వచ్చేసి మా అక్క తాటిబూర్లు అయితే వేస్తుంది, ఒక యూట్యూబర్ అయితే తింటుంది, మిగతా వాళ్ళైతే అలా కూర్చున్నారు. సో మా అక్క అయితే పాపం ఈవినింగ్ 5 అలా స్టార్ట్ చేసింది. అలా స్టార్ట్ చేసిన మనిషి ఈవినింగ్ 7:30 8 వరకు అలా వేస్తూనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ వీళ్ళు దమ్ బిర్యానీ చేసుకున్నారంట. నేను వెళ్ళానని చెప్పేసి మళ్ళీ చేస్తానన్నారు. వద్దు, ఆ రైస్ ఏమన్నా వండింది అంటే కనుక బగారా రైస్ అండ్ అలానే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. బూరెలు చూసారా, చాలా అంటే చాలా స్మూత్గా అయితే వచ్చాయి. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంది. దీనికి తగ్గ క్వాంటిటీస్ పిండి అది మనం వేసుకు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు అయితే ఉన్నాయి. సో వేసి వేస్తుంటే నేనైతే తినేసాను, తర్వాత సంగతి తర్వాత చూద్దాము అని చెప్పేసి. అండ్ అలానే మా వదిన వచ్చేసి ఇక్కడ కర్రీకి ప్రిపేర్ చేస్తుంది, మా మామయ్య వచ్చేసి కర్రీ అయితే తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లోపల అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పిల్లలందరూ కలిసి గేమ్స్ ఆడుకుంటున్నారు ఇలా సోఫాలో కూర్చుని. అండ్ తిల్లు మూవీ అయితే చాలా ఇంట్రెస్ట్గా చూసారు అందరూ కూడా. అండ్ పిల్లలకి ఇంకా ఫ్రెష్ అయ్యి చేపించేద్దాము అని చెప్పేసి నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మళ్ళీ లంచ్ చేసేటప్పుడు మేము ముందుకు వచ్చేస్తానని చెప్పేసి వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను పిల్లలకి స్నానం చేపించి వచ్చేసరికి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇంకా కుకింగ్ అవుతుంది కదా, ఈలోపు పిల్లల్ని ఆడిపిద్దామని చెప్పేసి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఈ బొమ్మ చూసారు ఎంత క్యూట్గా, మనం ఏదంటే అది చెప్తుంది. మీకు తెలుసా ఈ బొమ్మ? మీరు ఎప్పుడైనా దీంతో ఆడుకున్నారా? అయితే తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి. వాగ్దేవి అయితే కొంచెం ఫస్ట్ అయితే భయపడింది, తర్వాత వచ్చేసి దాన్ని కొడుతుంది. సో హ్యాపీ బర్త్డే చెప్తుంటే అది కూడా హ్యాపీ బర్త్డే చెప్తుంది. కార్తిక్ వచ్చేసి సాంగ్ అయితే పాడుతున్నాడు. సో బగారా అన్నం వండాలని చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. సో ఇంకా పెట్టుకుని తినేద్దామని చెప్పేసి మేమైతే ఎవరికి వాళ్ళు ప్లేట్స్ అయితే తెచ్చేసుకున్నాము. సో అందరూ ఒక చోటే కూర్చుని తిందాం అనుకున్న మనుషులు ఎవరికాళ్ళు ఒక్కొక్క చోట తినాం. బట్ ఒకసారి కరెంట్ పోవడంతో ఇంకా మేమందరం కలిసి హాల్లోకి రావాల్సి వచ్చింది. సో హాల్లో అయితే ఇంకా ఇన్వర్టర్ కనెక్షన్ అది ఉంది అని చెప్పేసి, సో ఫైనల్లీ మేమైతే హాల్లో కూర్చుని మొత్తం అందరం కూడా తినేసామండి. చాలా ఇంట్రెస్ట్గా మా వాళ్ళైతే షో చూస్తున్నారు. ఏ షో అనుకుంటున్నారా? మా టీవీలో 9కి Saturday and Sunday A show వస్తుందో కామెంట్ చేసేయండి. అదైతే మా అక్క వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా చూసేసారు. ఎవరు ఇంట్రెస్ట్తో వాళ్ళు చూస్తున్నారు. నేను వచ్చేసి వీడియో అయితే షూట్ చేశాను. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. Thanks for watching my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.